మెదక్ జిల్లా ప్రభుత్వ వసతి గృహాలు, గురుకులాల్లో పరిశుభ్రతతో పాటు విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు క్వాలిటీ విద్య అందేలా చూడటంతో పాటు భద్రతపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. గురువారం మనోరాబాద్ మండలం కూచారం కేజీబీవీ బాలికల రెసిడెన్షియల్ పాఠశాలను ఆకస్మిక తనిఖీలో ఆర్డీఓ జయచంద్రారెడ్డి, తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి, పంచాయతీరాజ్ ఈఈ నరసింహులతో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. పాఠశాలలోని వంటగదులు, వాష్రూంలో పరిశుభ్రతను పరిశీలించారు. స్టోర్ రూమ్ను, స్టాక్ రిజిస్టార్ను పరిశీలించారు. విద్యార్థినులతో కలిసి కలెక్టర్ భోజనం చేశారు. విద్యార్థినులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
చాలా మంచి హెల్తీ అండ్ న్యూట్రిషనల్ ఫుడ్ పిల్లలకు పెట్టడం జరుగుతూ ఉంది. సో ప్రోటీన్స్ అవన్నీ కూడా ఉండే విధంగా బ్యాలెన్స్డ్ న్యూట్రిషనల్ ఫుడ్ అనేది ప్రతి పిల్లలకు కూడా మన దగ్గర మంచి సన్న బియ్యంతో ప్రతి దగ్గర కూడా పెట్టడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ చూసినట్లయితే కిచెన్ షెడ్ కానివ్వండి, వేరే అన్ని వసతులు కూడా చాలా బాగా ఉన్నాయి మన ఈ కేజీబీవీలో. సో ఇక్కడ కూడా కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి కూడా కొన్ని రిపేర్ వర్క్స్ అవి కూడా వాళ్ళు అడగడం జరిగింది. సో మోస్ట్లీ ఇప్పుడు మనకు 23కి లాస్ట్ వర్కింగ్ డే అయిపోయినా కూడా మొత్తం ఈ 105 రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నిట్లో కూడా మనం ఇంజనీరింగ్ వింగ్స్తోని కొన్ని ఎస్టిమేషన్స్ కూడా వేయించినాం, రిపేర్ వర్క్స్ ఏమేమి కావాలనేసి. అవన్నీ కూడా కన్సర్న్ హెచ్ఓడీస్కి కూడా పంపించడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ లెవెల్ నుంచి కూడా కలెక్టర్ లెవెల్లో మనం అవన్నీ కూడా పర్సువేట్ చేస్తూ ఉన్నాం. మ్యాక్సిమం వాటి అన్నిటి కూడా శాంక్షన్స్ తెచ్చుకుని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వచ్చే లోపల ఆ రిపేర్ వర్క్స్ అన్నీ కూడా టేకప్ చేసి ఒక మంచి సదుపాయాలు ఉన్న మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న ఫెసిలిటీలో మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందే విధంగా మన నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి క్వాలిటీ పరంగా కానివ్వండి, సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానివ్వండి, అదర్ ఫెసిలిటీస్ పరంగా కానివ్వండి, అన్నీ మన రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా పక్కాగా మంచిగా నిర్వర్తించాలనేసి కూడా telangana ప్రభుత్వ ఆదేశం సద్వినియోగం చేసుకొని ఎవరెవరికైతే గ్రీవియన్సెస్ ఉన్నాయో ఇంతకుముందు పాత చట్టం ద్వారా సో ఎవరికైనా పట్టాలు వచ్చి ఉండకపోయినా, ఏమైనా రెక్టిఫికేషన్ ఆఫ్ రికార్డ్స్ ఏమైనా అవసరం ఉన్నా, ఇంకేమైనా పట్టా మార్పులు కావాల్సి వచ్చినా, సో వాటన్నిటివి కూడా వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకోవడానికి కూడా ఆస్కారం ఉన్న కొత్త చట్టం వచ్చింది. సో దాని ద్వారా వాళ్ళందరూ కూడా మంచి జరుగుతుందనేసి వాళ్ళందరూ కూడా వివరించి చెప్పడం జరిగింది. మరి అదే భాగంగా సో మన హాస్టల్స్లో కానివ్వండి, రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో కానివ్వండి, జిల్లా వ్యాప్తంగా సుమారుగా 105 రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడా కొత్తగా మనం ప్రవేశపెట్టిన రివైజ్డ్ డైట్ మెన్యూ ప్రకారంగా సో అన్నీ కూడా మొత్తం భోజనం అవి అంతా కూడా కాస్మెటిక్ ఛార్జెస్ అవన్నీ కూడా మొత్తం మనం రివైజ్ చేసినాం, ఎన్హాన్స్ చేసినాం. అవన్నీ కూడా అన్నీ మన రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్.